మేత్రా నాగరాజు ఆధ్వర్యంలో పర్యావరణ పరిరక్షణలో భాగంగా ఈరోజు తెనాలి పట్టణ పెనపాడులో మల్లేశ్వర స్వామి దేవస్థానం నందు దేవతా వృక్షాలను నాటడం జరిగింది. ఈ కార్యక్రమంలో బీజేపీ పార్టీ గుంటూరు జిల్లా ఉపాధ్యక్షులు కటారి వాసుదేవనాయుడు, తెనాలి పట్టణ యువమోర్చా అధ్యక్షులు మైలా హరికృష్ణ, విశ్వ హిందూ పరిషత్ అప్పల అనిల్ మరియు పెరుగు శివరామకృష్ణ, హిందూ ధార్మిక యువజన సంఘ అధ్యక్షులు డికే మారుతిశంకర్ పాల్గొన్నారు.
ఈ విధంగా చెట్లు నాటించి ప్రతి ఒక్కరిని ప్రోత్సహిస్తూ ప్రతి స్కూల్ పిల్లలకు కానీ, అదే ఆఫీసులలో కానీ, దేవాలయాలలో కానీ అనేక చోట్ల అందరికీ ఉత్సాహం కల్పిస్తూ వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఈ విధంగా చేయాలి, ఈ విధంగా చేస్తే మనం భవిష్యత్తులో భావితరాలకు మనకు ఒక సంపదలాగా ఉంటుందనే ఉద్దేశంతో ప్రతి చోట ప్రేరేపిస్తున్నారు. ఇదివరకు రాజుల కాలంలో కూడా రోడ్లమ్మటి ప్రతి ఒక్కరూ చెట్లు నాటేవాళ్ళు. అశోక చక్రవర్తి గారు ఎందుకు అశోక చక్రవర్తి అంటే ఆ ప్రత్యేకంగా రోడ్లమ్మటి చెట్లు నాటి ఈరోజు కూడా అలాంటి చెట్లు కొన్ని వందల సంవత్సరాల నుంచి ఉన్నాయి ఆ చెట్లుని.
అందరికీ నమస్తే. ఈ రోజున తెనాలి చుట్టుపక్కల అదేవిధంగా అన్ని ఏరియాల్లో కూడా పర్యావరణవేత్తగా పేరుగాంచిన శ్రీ నాగరాజు గారి ఆధ్వర్యంలో తెనాలి పినపాడు మల్లేశ్వర స్వామి వారి దేవస్థానంలో ఈ రోజున మంచి దేవుడికి పూజా కార్యక్రమాలకు ఉపయోగపడే మొక్కలు ఏవైతే ఉన్నాయో వాటిని నాటడం జరిగింది. అందులో భాగంగా మమ్మల్ని కూడా ఇన్వైట్ చేసి ప్రతి మనిషి ఒక మొక్క నాటాలనే ఒక గొప్ప సంకల్పం తీసుకొని ప్రతి ఒక్కరిని ఇన్వాల్వ్ చేసి భావితరాలకి ఏదైతే ఈ మొక్కలు నాటాలనే ఆలోచన ఏదైతే ఉందో అదొక మంచి సంకల్పంగా తీసుకొని వారు మమ్మల్ని అందరినీ ఇక్కడికి పిలిపించి మొక్క నాటించడం జరిగింది. ఇలాంటి మంచి ఉద్దేశాన్ని అందరూ పునరాలోచన చేసి ప్రతి ఒక్కరూ వాళ్ళ ఇంట్లో విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారి ఇంటి పక్కన చిన్న పిల్లలకు కూడా ఇట్లాంటివన్నీ నేర్పించి రానున్న రోజుల్లో ఇంకా చెట్లు ఎక్కువ పెడితే మన భవిష్యత్తు బాగుంటుందని చెప్పి, అదేవిధంగా మనం ఆక్సిజన్ పీల్చుకోవడానికి కూడా అన్ని రకాలుగా కూడా ఈ మొక్కలు నాటడం అనేది చాలా మంచి కార్యక్రమం. ఇట్లాంటి మంచి ఆహ్లాదకరమైన వాతావరణాన్ని ఏర్పాటు చేసుకోవటం మన చేతిలోనే ఉంది కాబట్టి దీనికి పూనుకున్న నాగరాజు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో చేయాలని చెప్పి ఆ శివుని ఆశీస్సులు కోరుకుంటం జరుగుతుంది.
Like, comment, and subscribe.